మా గోడు వినేవారే లేరా? నెల్లూరు జిల్లా కోవూరు మండలం నందలగుంట గ్రామ girijana ప్రజల శ్మశాన స్థలానికి సంబంధించి మీడియా సమావేశం నిర్వహించి తమ గోడును తెలియజేశారు. వారు నందలగుంట girijana కాలనీకి సంబంధించి అనేక సంవత్సరాల నుండి తమ పూర్వీకులు ఇక్కడే దహన సంస్కారాలు జరిపేవారని, అలాంటిది ఒక ప్రైవేట్ ఆసుపత్రి కోసం కొంతమంది ప్రజానాయకులు ఆసుపత్రి వారికి సపోర్ట్ చేస్తూ ఇక్కడ ఎటువంటి శ్మశానం లేదని, కనీసం చనిపోయిన మా girijana ప్రజల సంవత్సరాలను కూడా జరుపుకోనివ్వకుండా సమాధులు స్థలాన్ని చదును చేసి తహసీల్దార్ వారు బోర్డు పెట్టడం విడ్డూరమని అన్నారు. ఇంత అన్యాయం మా గిరిజనుల పట్ల జరుగుతున్నా ప్రభుత్వం ఏం చేస్తుందని పలువురు ప్రశ్నించారు. ఇప్పటికైనా మా గిరిజనుల మీద దయ ఉంచి మాకు శ్మశాన వాటికను దయచేయాలని వారంతా కోరారు.
మా శ్మశానం ఎన్నో ఏళ్లుగా మా పెద్దోళ్ళ తరాల నుంచే ఉంది. దాన్ని వేరే వాళ్ళు ఇప్పుడు ఇక్కడ చేసేదానికి లేదని అది హాస్పిటల్ వెళ్ళ వాళ్ళు మమ్మల్ని ఇక్కడ రానికుండా చేశారు. మేము ఇక్కడ శవాన్ని తీసుకొచ్చినా వాళ్ళు పూడ్చేదానికి లేదని మా మీద దౌర్జన్యం చేశారు.
తవ్విన గుంటలో కూర్చున్నారయ్యా.
తవ్విన గుట్టను కూడా పూడ్చొచ్చి శవాన్ని తీసుకొని మిమ్మల్ని కోవూరులో తగలబెట్టించారు. మా శ్మశానం మాకు కావాలని అందరినీ ఏడుకుంటున్నాము.
మా శ్మశానం డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి మా పెద్దోళ్ళు అందరినీ వెళ్ళ పూడ్చుకుంటున్నాం సార్. మేము ఇప్పుడు మమ్మల్ని ఎండిపోవడం చేసేస్తున్నారు. మేము నిరుపేదలమి, మాకు అంత స్థోమత లేదు. బండిలో పోయి అక్కడ తగలబెట్టుకున్నంత స్థోమత మాకు లేదు. ఇళ్ళ పూడ్చుకోవటానికి ఇళ్ళ స్థలాలు కూడా మాకు ఇరుకు ఇరుకు స్థలాలలో రెండు కుటుంబాలు ఉన్నాం. అందుకని ఎనభై డెబ్బై సంవత్సరాల నుంచి మా పెద్దోళ్ళ కాలం నుంచి ఇక్కడ పూడ్చుకుంటున్నాం. కాబట్టి దయచేసి ఈ శ్మశానమే మాకు కేటాయించమని ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యే గారిని, కలెక్టర్ గారిని, ఎంఆర్ఓ గారిని వేడుకుంటూ కోరుకుంటున్నాం.
పెట్టుకుంటున్నది ఇక్కడి నుంచి ఇంచుమించు మేము డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉన్నామయ్యా.
ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారమ్మా ఈ శ్మశానాన్ని మీరు?
నేనైతే ఇక్కడనే పుట్టా, ఇక్కడనే పెరిగా.
దానికే ఉంది.
మా వాళ్ళు ఇక్కడికే, నాకు తెలిసినప్పుడు నుంచి ఇక్కడనే.
అంటే ఏ
ఈరోజు కొక్లేరు వచ్చి మీరు తవ్వి చూసినా కూడా మీకు ఎముకలు కనపడతాయి, ఎముకలు కనపడతాయి. అది చేయకుండా ఇప్పుడు మమ్మల్ని ఇట్ట ఇబ్బంది పెడతా ఉన్నారు.
అందరూ అందరూ
దయించి రాజకీయ నాయకులైతే ఏమి, ఎమ్మెల్యే గారికి మేము మరీ మరీ ప్రార్థన్నాం.
బాగా అర్థం చేసుకో.
మా బాధ అర్థం చేసుకొని మాకు సహాయం చేయమని అందరినీ వేడుకుంటున్నాం. రాజకీయ నాయకులైతే ఏమి,
అమ్మా, ఇక్కడ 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 శ్మశానానికి ఎంత భూమి కేటాయించిందమ్మా? పద్ధతి అంటే మామూలుగా ఎంత ఉండొచ్చు?
మా పదమూడు సెంట్లు పదమూడు సెంట్లు డొంకపోరంబోకు ఎంఆర్ఓ గారు మాకు సర్వే చేశారు.
పదమూడు సెంట్లు. ఉమ్.
కాలువ పొరంబోకు వచ్చి ఒక పదమూడు సెంట్లు.
మా ఇది మీకు గవర్నమెంట్ ఇచ్చిందా లేకపోతే మీ పురాతన?
అప్పుడు ఆంచి ఎట్టొచ్చిందో మాకైతే తెలియదయ్యా.
మా పెద్దోళ్ళు
ఉమ్.
అనాథులు మా పెద్దోళ్ళు తరం నుంచి వాళ్ళు ఇక్కడనే వేసుకుంటున్నారు, మేము ఇక్కడికే వచ్చాము.
అప్పుడు లేని అబ్జెక్షన్
అ- అప్పుడు అబ్- అబ్జెక్షన్ లేదు ఎవరికి.
కాగితాలు ప్రూఫ్లు అడుగుతున్నారు.
కాపోళ్ళకైతే ఏమి, పొలాలు ఉండే వాళ్ళకైతే ఎవరికైతే ఏమి అబ్జెక్షన్ లేదు. ఈ రోజు అబ్జెక్షన్ వచ్చింది. ఈ కార్పొరేట్ హాస్పిటల్ వాళ్ళు వచ్చిన తర్వాత ఇవన్నీ వచ్చాయి. అంతకుముందు ఇవంతా లేవు.
లేదు, ఎవరు అడ్డం చెప్పలే
ఎవరు అడ్డం చెప్పేది లేదు, మాకు ఏం చేసేది లేదు.
వాళ్ళకి. ఈ రాజకీయ నాయకులు
అవునమ్మా, ఇప్పుడు సంవత్సర కాలం అవి చేసుకుంటారు కదా, ఇప్పుడు సమాధులన్నీ నేలమట్టం చేసేసారు.
ఆ, ఇప్పుడు అయ్యాయి
ఇప్పుడు మీ సమాధులు ఎక్కడ ఉన్నాయి మీకు అర్థమవుతుందా?
ఈ మాకు ఈ శ్మశానం మాదే అని పంచాయతీ వాళ్ళే మాకు సర్వే చేసి రాళ్ళు నాటారు, ఆ రాళ్ళు కూడా తీసేసారు.
మాకే అర్థం కాల. మేమేం చేసుకునేము? మేము ఇప్పుడు ఏం చేసుకోవాలన్నా కూడా మేము ఇక్కడనే కర్మంతరం చేసుకోవాలన్నా ఇక్కడనే చేసుకునే వాళ్ళమి, చిన్నదనం ఇక్కడనే చేసుకునే వాళ్ళమి, అంతా ఇక్కడనే చేసుకునే వాళ్ళమి.
పెద్దలకు పిండాలు కూడా పెట్టుకోలేరు.
కానీ పెండం
ఇప్పుడు ఎక్కడ పెట్టుకోవడానికే లే, ఏడ పెట్టుకుంటావు? పెట్టుకునేదే లేకుండా అయిపోయింది. అందుకని మేము మా శ్మశానం మాకు కావాలి అని అడుగుతున్నాం. మేము మా శ్మశానం మాకు ఇప్పించాలి, మా శ్మశానం మాకు ఇప్పించాలి.